అని బాగా చెప్పింది కానీ తోటకుంచుడు పాలు ఇళ్ళల్లా చాలా, ఈత గుంజుడు పాలు ఈ ఊరంతా చల్లనంట.
ఆ, ఆ, ఆహా, ఆ, అలాగా?
బాగా చెప్పింది.
ఆహా, అయితే బాగానే చెప్పింది.
బాగా చెప్పింది.
ఆహా,
రాజారండి అన్ని బాగా చెప్పింది కానీ ఆ రాజు ఆవును కొంటానా కానీ మీలో పాలేరు కొంటాను, లేకపోతే జంపు చల్లనాగా
ఆహా, ఆ, ఆహా. ఏరా అంత బాగా నచ్చింది ఏరా నీకు?
బాగా చెప్పింది బాబు. ఎలా పోతాను నమ్మ పోతుంది.
ఒరే కొంటాను రారా, అయితే నీకు నచ్చితే కొనకపోతే
మంచోడే మా రాజు, మంచోడే, బాగా నప్పింది.
అయితే బాగా నచ్చింది అనమాట. ఆహా, అది ఆ యావును కొనకపోతే నాలో పాలేస్తాను ఉండమన్నమాట.
దాని మీద కొనేస్తాను. అర్థంలో ఉండమన్నా ఉన్నా నేను.
అయితే నీకు నచ్చేసింది అనమాట.
బాగా నచ్చింది.
ఆ చెల్లని పిలిచాడు అయితే
చెల్లమ్మ దా, ఆవు పిల్లమ్మ అమ్మ ఎక్కడ దొరికిందమ్మా?
సంతలో తోలుకొచ్చాను.
ఏ సంతకెళ్ళమ్మా?
ఐస్తాపురం తెచ్చంత
అలమన్ సంతకెళ్ళా ఆ గురించి మా రాజుగారు ఆవిడ నచ్చేదంటే ఎంత ఇచ్చాను కొనేస్తాంలే. ఏం చేస్తా? ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
ఇదిగో అన్నయ్య, మా యావని నేను అమ్మను, నువ్వు కొనలేవు.
ఓయ్
ఆ యావని నేను ఎందుకు అమ్మను, నువ్వు ఎందుకు కొనలేవో నేను చెప్తాను. నాకు చిన్నప్పుడే కళ్యాణం అయింది.
చెప్పమ్మా చెల్లమ్మ.
చిన్నప్పుడు కళ్యాణం అయితే నా భర్తకి నాకు చిన్న తగాదులు వచ్చాయి. తగాదులు వచ్చి నా భర్త మీద నేను అలిగి కూడా భద్రాచలంలో తపస్సుకెళ్తాను. నా యావని కూడా మీరు కొనలేరు, నేను నమ్మలేను. అలా కాదైతే కొట్టకుండా తిట్టకుండా నా యావని మేపుకొని పాలు తీసుకొని
మా యావేన కొడతారా అన్నయ్య? నన్ను
మా యావని తిట్టాను అన్నయ్యో, అన్నయ్యో, నన్నే తిట్టినట్టు అన్నయ్యో.
ఒరే మాయా అవుని తిట్టారో రన్నయ్యో, రన్నయ్యో, నన్నే తిట్టినట్టు రన్నయ్యో. అలాగో కయ్యా. చాలే చాలే, లేగి లేగి లేగి.
అమ్మ తెల్లమ్మ పాలేటమ్మా చాలా చక్కగా ఉన్నాయే, చాలా చక్కగా ఉన్నాయి. బాబు రాజారండి, చాలా చక్కగా ఉన్నాయండి పాలు.
ఒరే చిక్కగా ఉంటే అదే పంది. ఈ కొత్త ఆవుని మన నూరు ఆవుల్లోని కొత్త ఆవుని కలుపుకొని నల్ల కొండలకు తోలుకొని వెళ్ళి కడుపు నిండా మేపుకొని వచ్చి నువ్వు దానా పెట్టి పాలు తీసి పట్టుకొస్తే అమ్మగారు పొద్దున్న పరమాన్నం వండి దేవుడి చెవి కెట్టి మనకి ఎడుతుందంట.
శివాకి ఇలా వండాడా నేను
తోలుకెళ్ళు తోలుకెళ్ళ తోలుకెళ్ళ.
తోలుకెళ్తాను. ఆగండి అమ్మాయి, ఈ ముంజాలు పాలు పాలు ఇచ్చినంత.